Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, శోధనలు రాకుండా ఉండవు. శోధనలు తప్పకుండా వస్తాయి. అందును బట్టి ప్రభువు ఈ మాట చెప్పుచున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని అంటున్నాడు. అవును, మనము శోధనలో పడకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. అవును, సాతాను ఎవరిని మృంగుదునా అని గర్జించే సింహమువలె తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడైతే మనము ప్రార్థనా జీవితం కలిగి ఉంటామో అప్పుడు మనము సాతాను శోధనలో నుంచి తప్పించుకోగలము. కనుక పిల్లరా, మనము శోధనలో పడకుండా ఉండే నిమిత్తము మెలకువగా ఉండి ప్రార్థించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.